ఏం వస్తలే అన్న. ఇంత ముందుకైతే 1000 రూపీస్ 1200 దాకా వస్తుండే. ఇప్పుడు 300 కొట్టినా సపోర్ట్గా వస్తున్నాం.
ఎట్లా మీ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది మీ ప్రాబ్లం?
ప్రాబ్లం ఎలా అంటే ఇక మేము ఏం చేస్తాం చెప్పు, గవర్నమెంట్ ఏదైనా ఒకటి తీసుకోవాలి కదా మా కోసం. నష్టపరిహారం అని ఎవరు ఇయ్యరు. మా ఆటోలకు అసలు వాల్యూ లేకుండానే పోయింది ఇప్పుడు ఫ్రీ బస్సు. ఇంకోటి ఏంటంటే మాకు అసలు వాల్యూ లేదు ఆటోలో. ఇబ్బంది అంటే ఇక ఇది నడపకుంటే మాకైతే ఇల్లు గడవదు. మాకు పొద్దున్న లేచి బండి నడపకుంటే ఇల్లు గడవదు కదా. మాకు ఆధారం అన్నది ఇదే. ఇంతకుముందు డ్యూటీ చేసేవాడిని బంద్ చేసిన, నాకు అంత ఇక దీనిలో ఇళ్ళకి వచ్చిన కానీ
మీరు లోకల్
లోకలే అన్న.
మీరు మరి బండికి ఇస్తే ఉన్నాయా?
బండి రెంట్ తీసుకొని నడుపుతున్నా, ఓన్ చేసుకుందాం అనుకుంటున్నా కానీ నాకు ఇప్పుడు ఇబ్బంది చాలా ఉంది. చేయని పరిస్థితులు ఉన్నాయి. వచ్చినాయి కొడతా లేకుంటే లే అన్న, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆటో నడపడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అసలు వెళ్తలేవు, 1000 కూడా అవుతలేవు. ఒకప్పుడు అయితే 2000 చిల్లర వచ్చేటి, ఇప్పుడు 1000 కూడా అవుతలేవు. ఇబ్బంది అవుతుంది కానీ మా ప్రాబ్లం పట్టించుకుంటే లేరు కదా.
రేవంత్ రెడ్డి గారు చెప్పారా మరి?
ఏం చెప్పలే అన్న, ఏం చెప్పినా ఎవరు ఏం పట్టించుకోరు మా ఆటోల కోసం అయితే. అది జరిగే జరుగుతూనే ఉంటాయి, ఆత్మహత్యలు అన్నీ జరిగే జరుగుతూనే ఉంటాయి. మా కోసం ఎవరు పట్టించుకోరు,
మీ ఆటో యూనిట్ వాళ్ళు మాట్లాడుకోవడం ఏంటి?
ఎవరు మాట్లాడరు.
ఎందుకు మాట్లాడారు?
ఎవరిది వాళ్ళే చూసుకుంటారు కానీ ఎవరు ఎందుకు మాట్లాడతారు?
ఫైనల్గా నీ తరపు నువ్వేం చెప్పదలుచుకున్నావు?
మాకంటూ ఒక ఆధారం చేసి చూపిస్తే బాగుంటుంది.